ప్రియమైన దేవుని వర్లారా, సాతాను ఈరోజు మనుషులకి వారి యొక్క మనోనేత్రాలు గుడ్డితనం కలగజేసింది అంటే ఇది ఈ మాటని మనం ఎలా అర్థం చేసుకోవాలో తెలుసా? నిజం చెప్పాలంటే కుటుంబం మాయలో, బంధుత్వాలు మాయలో, పిల్లల మాయలో, భార్య మాయలో, భర్త మాయలో సాతాను పడేసి తమ జీవిత కాలమంతా కూడా తమ కుటుంబం కోసమే కష్టపడి చెమటోర్చి బ్రతికే యొక్క ఆలోచనలు కల్పించేసింది. కానీ ఏ మనిషి కూడా అసలు నేను ఎందుకు పుట్టాను, అసలు నేను పుట్టి కొన్నాళ్ళు బ్రతికి చనిపోతాను, చనిపోతే ఎక్కడికి వెళ్తాను, మళ్ళీ తిరిగి నా కుటుంబానికి తిరిగి మళ్ళీ వచ్చి కలుస్తానా, లేకపోతే నేను చనిపోతే నన్ను పరామర్శించడానికి వీళ్ళెవరైనా వస్తారా అని ఏనాడైనా ఆలోచిస్తున్నారా? చనిపోయిన ప్రతి మనిషి కూడా కొన్ని దశాబ్దాల నుంచి నేటి వరకు ఎవ్వరు కూడా చనిపోయిన వాళ్ళు తిరిగి వచ్చిన దాఖలాలు లేదు. చనిపోయిన వాళ్ళని మళ్ళీ పరామర్శించడానికి వెళ్ళిన దాఖలాలు కూడా లేవు. మరి ఇంత కళ్ళకు కట్టినట్టే ఇంత వాస్తవం కంటికి కనిపిస్తున్నా కూడా గ్రహించలేనంత అజ్ఞానులుగా ఉన్నారు అంటే ఒకసారి సాతాను నిజంగా ఎంత గుడ్డితనం కలగజేసింది మనిషి యొక్క మనోనేత్రానికి అంటే దీన్ని బట్టి ఆలోచించవచ్చు. మనం రోడ్లపైకి వెళ్తే ట్రాఫిక్, రైల్వే స్టేషన్కి వెళ్తే ట్రాఫిక్, అలాగే బస్ స్టాపులకి వెళ్తే ట్రాఫిక్, ఎయిర్పోర్ట్కి వెళ్తే ట్రాఫిక్, ఎక్కడ చూసినా ప్రయాణికులే. ఏ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళంతా అంటే వీళ్ళ ప్రయాణాలంతా కూడా వాళ్ళ యొక్క పొట్టకూటి కోసం, అలాగే వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాడు మనిషి. కానీ నిజానికి తన కోసం అంటే తనలో ఉన్న ఆత్మ కోసం ఏ ఒక్కరైనా ఆలోచిస్తున్నారా తన ప్రయాసలో అంటే ఏ ఒక్కరు కూడా ఆలోచించకుండా చాలా అజ్ఞానంగా తమ జీవిత కాలాన్ని ముగించేసుకొని నిత్యాగ్ని దండనకి వెళ్ళిపోతున్నారండి. ఈ విషయం మనం ఆలోచిస్తే చాలా చాలా బాధాకరంగా ఉంటుంది. ఈ విషయం అర్థమైన వాళ్ళకే ఇది తెలుస్తుంది. ఎందుకంటే నేను రోజు ప్రయాణం చేస్తున్నప్పుడు ముసలి వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఇంకా యవ్వనస్తులు కానీ, కష్టపడుతున్న వాళ్ళు ప్రయాణాలు ఆటోల మీద, బస్సుల మీద వెళ్తూనే పోతూనే ఉంటారు. అసలు వీళ్ళు ఎందుకు కష్టపడుతున్నారు అంటే అసలు ఈ దేహం కోసమే ఎంతో కష్టపడిపోతున్నారు. కానీ ఈ దేహం ఎంత మాయ చేస్తుందో మనకు అర్థమవుతుందా అసలు? ఈ దేహం ఇప్పుడు ఒక కోడి చనిపోతే కోడి యొక్క దేహం అంటే ఆ కోడి చనిపోతే దాన్ని ఎలా తినాలా అని ఆలోచిస్తాడు. ఒక మేక చనిపోతే ఎలా తినాలా, ఒక ఆవు చనిపోతే కూడా ఎలా తినాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
కానీ ఆ మేకకు, ఆ కోడికి, ఆ ఆవుకి ఉన్న విలువ మన దేహానికి లేదని మనం గ్రహించలేకపోతున్నాం. ఎలా లేదు అంటే, మనం చనిపోతే మన దేహాన్ని ముట్టుకోవడానికి కూడా అసహించుకుంటారు. అంటే అదొక కీడుగా భావించి మనం చనిపోయిన తర్వాత ఎంత తొందరగా పాతి పెట్టేయాలా, ఆ తర్వాత ఇల్లు శుభ్రం చేసేయాలా అని ఆలోచిస్తారు. కానీ ఒక కోడి చనిపోతే, ఒక మేక చనిపోతే నోరు ఊరిపోయి దాన్ని ఏ విధంగా వండుకోవాలి, ఎలాంటి స్పెషల్స్ చేసుకోవాలని ఆలోచిస్తాడు. కానీ ఒక మనిషి దేహానికి ఎంత అసహించుకుంటారంటే, చనిపోయిన మృతదేహాన్ని తాకిన వాళ్ళు తలతో పాటు త తలస్నానం చేస్తూ ఉంటారు. ఇంకా అంటే ఎంత అసహ్యకరమైన ఈ దేహం చనిపోయిన తర్వాతే మనకు తెలుస్తుంది నిజానికి. కానీ ఈ దేహాన్ని విలువైనదిగా మనం ఎప్పుడు చేసుకోవాలి, పనికొచ్చేదిగా అంటే ఎల్లప్పుడూ మన కుటుంబ పోషణలు, ఈ మాయా ప్రపంచంలో బ్రతుకు కోసమే దీన్ని వాడుకోకుండా దేవుని యొక్క మాటలు ప్రకటించడానికి, యేసుక్రీస్తు వారి యొక్క మరణ సమాధి పునరుద్ధాలను తెలియచేయడానికి మన పాదాలను, మన దేహాన్ని వాడుకుంటూ దీన్ని విలువైనదిగా చేస్తేనే మన లోపల ఉన్న ఆత్మకు మరి ఆ పరలోకం అనేది దక్కుతుంది. లేదు ఈ లోకంలో ఈ బంధాలు బాంధవ్యాల కోసమే నేను ఈ దేహాన్ని వాడుకుంటానంటే అదంతా వట్టి మాయ అనే నువ్వు చనిపోయిన మరుక్షణం అర్థమవుతుంది. కానీ అప్పుడు తెలిసిన ప్రయోజనం ఏమీ కూడా లేదు. ఎందుకంటే మళ్ళీ తిరిగి రావు కాబట్టి. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడే అసలు నేను ఎందుకు పుట్టాను, అసలు ఎందుకు చనిపోవాల్సి వస్తుంది, ఈ లోకంలో ఎన్ని సంపాదించినా అవన్నీ భూమి అంతమైపోయే వరకు ఉంటావుది, కానీ నేను ఉండకుండా పోతానా అని ఏ రోజైనా ఆలోచిస్తున్నావా? నువ్వు చనిపోవడానికి ఎంత టైం పట్టొచ్చు? మహా అయితే నీ ఊపిరి ఒక్కటి తీసేస్తే చాలు చనిపోతావు. అంటే ఒక పది నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు నోరు ముక్కు మూసుకుంటే ఉండదు నీ ప్రాణం. మరి అంత ఆవిరి వంటి గాలి వంటి ఈ ప్రాణం కోసము మనం ఒకసారి ఆలోచిస్తే, ఈ దేహం కోసం ఆలోచిస్తే ఎంత చిన్నదిగా మనకి కనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. మరి ఇలాంటి జీవితం కోసం మనం, నీటి బుడగ లాంటి జీవితం కోసం మనం ఆలోచించి విలువైన జీవితం పరలోకాన్ని మిస్ అయిపోతున్నాం. కాబట్టి ఒకసారి ఆలోచించండి, అసలు నేను ఎందుకు పుట్టాను, ఎందుకు చనిపోవాల్సి వస్తుంది, చనిపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది, అనేది ఏ ఒక్కరైనా ఆలోచిస్తున్నారా అంటే నూటికి నూరు పాలు తొంభై తొమ్మిదికి ఒక్క పాయింట్ కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పడం కూడా వీలు లేకుండా అయిపోతుంది. ఈవెన్ క్రీస్తును నమ్మిన క్రైస్తవులు కూడా లోకంలో జీవితం ఎలా జీవించాలనే ప్రయాసపడుతున్నారు. ఎలా ధరించుకోవాలి, ఎలా కట్టుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి, ఏ విధంగా నలుగురిలో మంచిగా ఉండాలి అని ఆలోచిస్తున్నారే కానీ ఇవేవి కూడా మనతో రాదు అని ఏ ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? నిజానికి మనతో వచ్చేది ఏమిటి అంటే మనం మంచి క్రియలు, చెడ్డ క్రియలే వస్తాయండి. కానీ మనం సంపాదించిన ఆస్తులు ఏవి కూడా మన వెంట రాదు. కాబట్టి ఆ వస్తువులకి ఇచ్చే విలువ మన జీవితం ఎలా జీవిస్తున్నాం, మనం పరిశుద్ధులుగా జీవిస్తున్నామా? మరి దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆ పరిశుద్ధుడు దగ్గరికి వెళ్ళాలంటే మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆలోచిస్తున్నామా? దానికోసం ప్రయాసపడుతున్నామా? లేదు. లోకాన్నే మనం కోరుకుంటున్నాం, లోకాన్నే ఆశిస్తున్నాం. కాబట్టి మనం లోకంతో వ్యభిచారులుగా ఉన్నాం. కాబట్టి ఆ లోకాన్ని మనం విడిచిపెట్టి మనం పాపానికి దూరంగా ఉండి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, నిర్దోషులుగా మనం బ్రతికాలి. అలా బ్రతికితేనే మనం పరలోకానికి వెళ్తాం. కానీ క్రియలు లేకుండా మనం పరలోకానికి వెళ్ళడం, పరిశుద్ధమైన జీవితం లేకుండా పరలోకానికి వెళ్ళడం అనేది అసాధ్యం. కాబట్టి మరి ఈ అసాధ్యమైన దాన్ని సుసాధ్యం చేసుకోవాలంటే మీరు ఎల్లప్పుడూ బైబిల్ చదివితే అర్థమవుతుంది, ఈ లోకంలో బ్రతుకంతా కూడా వట్టి మాయే అని చెప్పి. మరి ఇలాంటి మాయా ప్రపంచంలో మనం మెలకువ కలిగి జీవించాలి. అలా అని కుటుంబం కోసం కష్టపడొద్దా అని అంటే దేవుడుకి ఒక కుటుంబం ఉంది, పరలోకం. ఆ కుటుంబమే ఈ లోకంలో మనం మానవులంతా కూడా మనం కూడా భూలోకంలో కుటుంబంగా ఉన్నాం. కాబట్టి మరి ఆ తండ్రి ప్రేమ మనకు తెలియాలి అంటే మనకు కూడా ఈ భూమి మీద తండ్రి, తల్లి, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య అనే బంధాలు పెట్టి దాని ద్వారా దేవుని యొక్క బంధాన్ని, దేవుని యొక్క ప్రేమని, దేవునితో ఉన్న మన సంబంధాన్ని తెలియచేయడానికే మనకు ఈ బంధాలని లోకంలో ఇచ్చాడు. కానీ చనిపోతే ఈ బంధాలు మనకి కలవు. ఎప్పుడు చనిపోయిన వాళ్ళు తర్వాత చ కలుస్తాము అనేది కూడా లేదు. అంతా కూడా ఆత్మలుగా ఉంటాం ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ బంధాలు. కాబట్టి భర్త మాయలో భార్య, భార్య మాయలో భర్త, పిల్లల మాయలో తల్లిదండ్రులు, ఇలాగా ఉండకండి. ఇది తాత్కాలికమైన బంధమే. కాబట్టి దీనికోసం ఓవర్గా థింక్ చేయకుండా మీకోసం, మీ ఆత్మ కోసం, అలాగే నీకు కుటుంబంగా ఇచ్చిన వాళ్ళకి నువ్వు పోషించు. కానీ వాళ్ళకి మరి ముఖ్యంగా నువ్వు ఏ విధంగా పోషించాలంటే ఆత్మ సంబంధమైన వాక్యాలను వాళ్ళకి చెబుతూ ఆత్మను ఏ విధంగా రక్షించుకోవాలో, ఎలా పరిశుద్ధంగా జీవించాలో ఈ లోకంలో అనేది మాత్రం ఖచ్చితంగా ప్రకటించాలి. ఇది చెయ్యకుండా ఈ లోకంలో నువ్వు ఎంత వాళ్ళకి సంపాదించి కూర్చిపెట్టినా ప్రయోజనం లేదు ఆ జీవితానికి. దాని ద్వారా నువ్వు పరలోకానికి వెళ్ళవు, నువ్వు కన్న పిల్లలు కూడా పరలోకానికి వెళ్ళవు. కాబట్టి వాళ్ళకి ఉన్నత విద్యలు అందించడం ఎంత ముఖ్యమని ఆలోచిస్తున్నావో వాళ్ళకి ఉన్నతమైన దేవుని సంగతులు చెప్పి పరిశుద్ధంగా బ్రతికే జీవితాన్ని కూడా తెలియపరచడం అంతకంటే ముఖ్యం. కాబట్టి అది గ్రహించాలి అనేసి నేను ఇందు మూలంగా మీకు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ మాయా ప్రపంచం, ఇలా ఈ మాయాబంధాల మాయలో పడిపోయి మనం మరణించి మరణకరమైన ఆ లోకానికి వెళ్ళిపోకుండా ఈ మాయా ప్రపంచంలో ఉన్న ఇది వృత్తి మాయ అని గ్రహించి ఈ లోకంలో ఉన్న బంధాలంతా కూడా తాత్కాలికమైన బంధాలే, శాశ్వతమైనది కాదు. వీటి ద్వారా మనం పరలోకాన్ని సాధించలేము. ఈ లోకంలో సాధించాలి అంటే క్రీస్తుని నమ్మాలి, క్రీస్తుని అంగీకరించాలి, ఆయన గురించి ప్రపంచానికి ప్రకటించాలి. ఇలా ప్రకటిస్తూ పరిశుద్ధంగా వాక్యానుసారమైన జీవితం జీవించి పరలోకానికి చేరుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరూ అనునిత్యం కలిగి ఉండాలనే తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి.